హాయ్ అండి. చూస్తూ చూస్తూనే కార్తీక సోమవారం నాలుగో వారం అయితే వచ్చేసింది. ఇదైతే నేను ముందు రోజు వీడియో అండి, అంటే ఆదివారం సాయంత్రం అనమాట. ఇంకా ఆదివారం సాయంత్రం వచ్చేసి బయటంతా కూడా చెత్త నూడ్చుకొని కల్లాపు చల్లేసేసి ముగ్గులు పెట్టుకున్నాను. గుమ్మం కూడా కడిగేసేసి నీట్గా ముగ్గులు అయితే పెట్టేసేసుకున్నానండి. ఎందుకంటే మనం ముందు రోజు నైటే అన్నీ చేసుకున్నామంటే తెల్లవారుజాముకి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ చేసేసుకొని నేనైతే నైటే అంట్లవి కడిగేసేసి దేవుడి సామానం కూడా కడిగేసుకొని తడిక్లాత్ పెట్టేసేసుకొని ఇల్లంతా ఇంకా పడుకున్నామండి. ఇంకా తెల్లవారుజామున అనమాట ఇది. ఫోర్కి అయితే లేచాను. ఇంకా ఫోర్కి లేచేసరికి అయితే బయట మంచిగా మంచు అయితే ఫుల్గా పడుతుందండి. ఇంకా మంచు పడుతుంది కదా అని చెప్పేసి అయితే బయట ఎలా ఉందని చెప్పేసి ఇంకా ఎదురు గుమ్మం దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇప్పుడు చూడండి చంద్రుడు ఇంకా ఉన్నారనమాట. చంద్రుడు కనిపిస్తున్నారు, చుక్కలు ఉన్నాయి. ఇంకా మనకి ఈ చుక్కలు చంద్రుడు ఉండంగానే దీపం పెట్టేసేసుకోవాలి కదా. ఇంకా నేనైతే ఇల్లంతా చిమ్ముకొచ్చేసాను. ఇల్లు చిమ్మేసేసి స్నానం చేసి నేను వచ్చేసరికి పాప గడపలకి పసుపులు రాసేసిందండి. ఇంకా తను కూడా స్నానం చేసేసింది. ఫస్టే తను స్నానం చేసి గడపలకి పసుపు అయితే రాసేసింది. ఇంకా తర్వాత అయితే నేను వచ్చాక ఇంకా ఇంకా నేను కూడా స్నానం చేసేసి వచ్చేసి విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్నానండి. విఘ్నేశ్వరుడికి పూజ చేశాక తులసమ్మ తల్లికి కూడా పూజ చేసుకొని మనం దీపం కూడా వెలిగించేసి హారతి ఇచ్చేసుకున్నాక తర్వాత ఒక బేషన్లో వాటర్ వేసుకొని అందులోకి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి గంగమ్మ తల్లిగా మనం భావించి ఇంకా అందులో దీపాలు అయితే వదులుతానండి. ఇంకా ఇలా దీపాలు వదులుకుంటే చాలా మంచిదనమాట. అంటే కోనేరు దగ్గరగా ఉందనుకోండి, కోనేట్లో దీపాలు వదులుతారు కదా. ఇంకా కోనేరు దగ్గర లేనప్పుడు ఇలా మనం వాటరు ఒక బేషన్లోకి వేసుకొని ఆవిడ్ని గంగమ్మ తల్లిగా భావించి పసుపు కుంకుమతోటి పువ్వులతోటి పూజ చేసి తర్వాత దీపాలు అయితే వదులుతాము. అలా వదులుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా అలా వదిలేసేసి తర్వాత అయితే హారతి ఇచ్చుకోవాలండి. ఇంకా గంగమ్మ తల్లిగా భావించి హారతి అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా నేను చాలామందికి అయితే తెలియదు కదండి, తెలియదు అంటే కొత్తగా ఉందని అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ నాకైతే ఫస్ట్ నుంచి ఇంక ఇలా అలవాటు అయింది కాబట్టి నేను ఇలానే చేసుకుంటానండి. అంటే మామూలుగా ఏంటి ఇలా చేస్తున్నారని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఇంకా లోపల దీపారాధన అయితే గుడికి వెళ్ళొచ్చాక చేసుకోవచ్చానని చెప్పేసి అయితే నేను ఫస్ట్ అయితే శివాలయానికి వెళ్తున్నానండి. ఎందుకంటే పాపకి స్కూల్కి లేట్ అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ గుడికి వెళ్ళొచ్చేద్దామమ్మా రా అని అంటే ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. వచ్చేసామండి గుళ్ళోకి. ఆ శివయ్య దర్శనం అయితే చేసేసుకున్నానండి. దర్శనం చేసుకున్నాక అభిషేకం వీడియో అయితే చిన్న క్లిప్ తీశాను. ఇంకా ఇంటికి వచ్చేసి నేను పూజ అయితే చేసేసుకున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.